పది మంది అవకాశాలు ఉన్నప్పుడు పది మంది సంతోషంగా నాలుగు రూపాయలు సంపాదించాలని కోరుకున్నా, దానికోసమే ఈరోజు కొట్లాడుతున్నా. వాళ్ళు ఏదో కేసు కడతారు, నా మీద ఇది పెడతారు. బంగారంగా కట్టినప్పుడు చాలా చాలామంది ఈరోజు చాలా చాలామంది సిండికేట్లో తిరుగుతున్న చాలా చాలామంది చాలా చాలా అకౌంట్లు బయటకు వస్తాయి, చాలా చాలా ట్రాన్సాక్షన్స్ బయటకు రావచ్చు రావచ్చు. అందరూ అతిథులు కాదు.
ఇంతకాలం తర్వాత ఒక్కసారిగా ఈ విషయం మీద ఇంత సీరియస్గా రావడం ప్రధాన కారణం ఏమంటారు?
కారణం రెండే. సి ఒక వన్ ఇయర్ నుంచి ఎస్ నా ఉన్న నా పర్సనల్ రీజన్స్, నేను నర్సరావుపేటకి వెళ్ళటం, ఇక్కడ నేను ఓడిపోవటం, ఓడిపోయిన తర్వాత నాకు కొంచెం ఇదైంది, నా నా జిల్లాను వదిలి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం నేను టైం తీసుకోవడం జరిగింది. కొంచెం ఫ్యామిలీకి కొంచెం టైం కేటాయించాలనుకున్నా. నేను అన్నకు కూడా చెప్పడం జరిగింది నన్ను మళ్ళీ అని. సరే, ఈ అన్ని గ్యాప్లో నా మీద రకరకాలు వేసారు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, అసలు ఎంత మెటీరియల్ పోయింది, ఎంత అని వాల్యూ తెలియకుండా మొత్తం టోటల్ కాస్ట్ ఆఫ్ మొత్తం వెళ్ళిందే పదిహేను వందల కోట్ల వాల్యూ ప్రోడక్ట్ లాస్ట్ గవర్నమెంట్లో ఉంది. ఆ మొత్తం అనిల్కే జోబులోనే ఇచ్చేసారన్నారు, రకరకాలు రాశారు. రాసుకున్నా నాకేమి ఇదేం కాదు. కానీ ఈరోజు రావటానికి కారణం రెండే, త్రీ రీజన్స్ మేజర్. ఒకటి, ఇన్ని లీగల్ మైన్స్ రాజా గారి దగ్గర నుంచి, జింపెక్స్ దగ్గర నుంచి ఎంతో మంది పది నెలని పది మంది అవకాశాలు ఉన్నప్పుడు పది మంది సంతోషంగా నాలుగు రూపాయలు సంపాదించాలని కోరుకున్నా, దానికోసమే ఈరోజు కొట్లాడుతున్నా. వాళ్ళు ఏదో కేసు కడతారు, నా మీద ఇది పెడతారు. బంగారంగా కట్టినప్పుడు చాలా చాలామంది ఈరోజు చాలా చాలామంది సిండికేట్లో తిరుగుతున్న చాలా చాలామంది చాలా చాలా అకౌంట్లు బయటకు వస్తాయి, చాలా చాలా ట్రాన్సాక్షన్స్ బయటకు రావచ్చు రావచ్చు. అందరూ అతిథులు కాదు.
ఇంతకాలం తర్వాత ఒక్కసారిగా ఈ విషయం మీద ఇంత సీరియస్గా రావడం ప్రధాన కారణం ఏమంటారు?
కారణం రెండే. సి ఒక వన్ ఇయర్ నుంచి ఎస్ నా ఉన్న నా పర్సనల్ రీజన్స్, నేను నర్సరావుపేటకి వెళ్ళటం, ఇక్కడ నేను ఓడిపోవటం, ఓడిపోయిన తర్వాత నాకు కొంచెం ఇదైంది, నా నా జిల్లాను వదిలి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం నేను టైం తీసుకోవడం జరిగింది. కొంచెం ఫ్యామిలీకి కొంచెం టైం కేటాయించాలనుకున్నా. నేను అన్నకు కూడా చెప్పడం జరిగింది నన్ను మళ్ళీ అని. సరే, ఈ అన్ని గ్యాప్లో నా మీద రకరకాలు వేసారు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, అసలు ఎంత మెటీరియల్ పోయింది, ఎంత అని వాల్యూ తెలియకుండా మొత్తం టోటల్ కాస్ట్ ఆఫ్ మొత్తం వెళ్ళిందే పదిహేను వందల కోట్ల వాల్యూ ప్రోడక్ట్ లాస్ట్ గవర్నమెంట్లో ఉంది. ఆ మొత్తం అనిల్కే జోబులోనే ఇచ్చేసారన్నారు, రకరకాలు రాశారు. రాసుకున్నా నాకేమి ఇదేం కాదు. కానీ ఈరోజు రావటానికి కారణం రెండే, త్రీ రీజన్స్ మేజర్. ఒకటి, ఇన్ని లీగల్ మైన్స్ రాజా గారి దగ్గర నుంచి, జింపెక్స్ దగ్గర నుంచి ఎంతో మంది పది నెలల